విస్తీర్ణమైనటువంటి భవనాన్ని నిర్మించాడో అందులోకి గృహప్రవేశం చేశారట పరమాత్మ. పార్వతీపతి అయినటువంటి పరమేశ్వరుడు ఆ ఇంట్లో గృహప్రవేశం చేశారట. ఎట్లా చేశారట? వేదమంత్రాలతో చేశారట. వాస్తు పురుషుని అర్చించి వాస్తుహోమం చేసి అందులో ప్రవేశించారట. పూర్వీకులు ఎట్లా అయితే నూతన భవనంలో ప్రవేశిస్తారో అట్లా వాస్తు పూజ చేసి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా ఆ గృహంలో ప్రవేశించి చాలా కాలము సుఖంగా ఉన్నారట. చాలా కాలం క్షేమంగా కాపురం చేశారట. పార్వతీ పరమేశ్వరులు ఇట్లా చాలా కాలంగా ఉంటే ఒకానొక సందర్భంలో భోజనం చేసిన తర్వాత ఆ మంచిగా తూగుటుయ్యాల్లో కూర్చున్నారట. శంకర్లు వారు ఆరాంగా కూర్చున్నారట. కూర్చొని ఆ అమ్మవారు ఇచ్చినటువంటి తాంబూలాన్ని నవిలారట. నవిలిన తర్వాత అమ్మవారిని తదేకంగా చూశాట. పార్వతీ నందనుడు, పార్వతీపతి అయినటువంటి పరమేశ్వరుడు ఒక్కసారి ఆమెను చూశాట. చూసి, ఈమె గతంలో నా గురించి తపస్సు చేసింది, నన్ను వివాహం చేసుకుంది, ఇప్పుడు ఈమె బ్రహ్మగారు గురించి తపస్సు చేస్తే ఎట్లా ఉంటుందని చిన్న కోరిక కలిగిందట పరమేశ్వరుడికి. పరమేశ్వరుడికి కలిగి వెంటనే అన్నట్ట, రమతః సహ పార్వత్య ధర్మాపేక్షేన జగత్పతి. లోకంలో అందరికీ కూడా ధర్మాన్ని కలిగించాలి, లోకంలో అందరికీ క్షేమం కలిగించాలని నిస్వార్థంతో పరమేశ్వరుడు పార్వతీదేవి వైపు ఒకసారి చూసి రమతః సాక్షాత్ ధర్మాపేక్షే జగత్పతి తదాచిత్ బ్రహ్మ కాళీత్యుక్త్వా భవేనః. అమ్మవారిని ఒకసారి తదేకంగా చూశాట. చూసి ఒకసారి నవ్వాట. నవ్విన తర్వాత మళ్ళీ రెండవసారి అమ్మవారిని చూస్తూ పరిహాసంగా ఒక మాట అన్నారట, కాళీ బాగున్నావా అన్నారట. అమ్మవారిని చూసి కాళీ బాగున్నావా అన్నారట. అంటే నువ్వు రంగు తక్కువ అన్నట్టుగా అమ్మవారు భావన చేసింది. అమ్మవారు శ్యామల వర్ణంలో ఉంటుంది కదా, కనుక అమ్మవారిని కాళీ ఇత్యుక్త్వా, అమ్మవారిని పార్వతి లేదా హైమవతి అని పిలవకుండా కాళీ అని పిలిచారట. ఎప్పుడైతే స్వామి ఈ విధంగా పార్వతీదేవిని పిలిచారో పార్వతీ మన్యునావిష్ట శంకరం వాక్యం అబ్రవీత్. ఈ విధంగా తనని కాళీ అని పిలవడం వల్ల పార్వతీదేవికి కొంచెం కోపం వచ్చిందట. కోపం వచ్చి, నేను అందవిహీనురాలనని కదా పరమాత్మ చెప్తున్నారు, ఎందుకంటే పరమాత్మ ఎట్లా ఉంటారట, తెల్లగా ఉంటారట. సాంబ సదాశివుడు తెల్లటి వర్ణంలో ఉంటారట, అమ్మవారు శ్యామల వర్ణంలో ఉంటుంది. కనుక ఎప్పుడైతే కాళీ అని పిలిచారో అమ్మవారికి కొంచెం కోపం వచ్చి లాభం లేదని చెప్పి బాణంతో కొడితే హృదయంలో గుచ్చుకుంటే ఎంత బాధ కలుగుతుందో అమ్మవారిని ఆ పరమేశ్వరుడు కాళీ అని పిలిచేటప్పటికీ నువ్వు నల్లపిల్ల అన్నట్టుగా భావన చేస్తూ ఆమె బాధపడిందిట. బాధపడి వెంటనే పరమేశ్వరుడు యొక్క పాదాలకి నమస్కరించి తన యొక్క రూపాన్ని మార్చుకోవాలనే కోరిక కలిగిందట. వెంటనే అన్నది, లోకంలో ఎప్పుడైనా పరుషంగా మాట్లాడితే ఆ పరుషం ఇంత ప్రమాదంగా ఉంటుంది స్వామి, మీరు మాట్లాడిన మాట నాకు ఈరోజు కొంచెం బాధ అనిపించిందని, వెంటనే నేను తపస్సు చేసుకోవడానికి వెళుతున్నాను, నాకు ఆజ్ఞ ఇవ్వవలసిందని భర్తని ప్రార్థించిందట పార్వతీదేవి. పార్వతీదేవి భర్తని ప్రార్థిస్తే సరే తపస్సు చేసుకోవడానికి వెళ్ళు అన్నారు. ఆమె తపస్సుకు వెళ్ళడమే ఈయనకు కావాలి కనుక ఒక కల్పితంగా హాస్య సంభాషణగా చేశారు. సరే వెంటనే ఆమె బయలుదేరింది.
ఆ బయలుదేరి హిమవత్ పర్వతాన్ని దగ్గరికి వెళ్ళింది. హిమవత్ పర్వతానికి వెళ్ళి తన వివాహ సమయంలో తన మా తన తండ్రి గారు ఇచ్చినటువంటి ఇద్దరు చెలికత్తెలు ఉన్నారు, జయ విజయ. వారిద్దరిని స్మరించేటప్పటికి వాళ్ళిద్దరు వచ్చారట. అప్పుడు వాళ్ళిద్దరితో అమ్మవారు చెప్పిందట, నేను నా శరీరంలో ఉండేటువంటి ఈ రూపాన్ని మార్చుకొని అందమైన రూపం తయారు కావడానికి బ్రహ్మ గురించి తపస్సు చేస్తున్నాను. నేను తపస్సు చేసే సమయంలో నాకు సౌకర్యంగా మీరిద్దరూ రెండు వైపులా ఉండండి అని. జయా విజయ ఆ విధంగా అమ్మవారి యొక్క ఆజ్ఞ తీసుకొని ఆమెని కాపలా కాస్తున్నారట. అమ్మవారు తీవ్రమైన తపస్సు చేసిందట, చాలా దీర్ఘమైనటువంటి తపస్సు చేసిందట. ఇట్లా తపస్సు చేస్తే ఆమె తపస్సుకి బ్రహ్మదేవుడు చాలా పొంగిపోయాట. అమ్మ జగన్మాత నా గురించి తపస్సు చేసింది కదా అని పొంగిపోయాట. ఇంతట్లో ఆ అరణ్యంలో అమ్మవారు ఒక వేదిక మీద కూర్చొని తపస్సు చేస్తుంటే ఆ ఒక సింహము వచ్చిందట. పెద్ద సింహము, పెద్ద గోళ్లతో వచ్చిందట. వచ్చి పెద్ద పులి పెద్ద పులి అక్కడికి వచ్చి వ్యాఘ్రము అన్నారు. పెద్ద పులి అక్కడికి వచ్చి కూర్చుందట. ఆ పరమ అమ్మవారు అనే జ్ఞానం ఆ పశువుకి లేదు, జంతువు కదా అది. అమ్మవారిని ఆహారంగా తీసుకుందామని చూసిందట. ఈ అమ్మవారు ఎప్పుడైతే వేదిక మీద నుంచి దిగుతుందో అప్పుడు ఈమెను ఆహారం తీసుకోవచ్చని ఒంటికాల మీద నిలబడి తపస్సు, కఠోరమైనటువంటి తపస్సు చేస్తున్నటువంటి పార్వతీదేవిని చూసి ఈమె ఎప్పుడైనా జారి పడకపోతుందా, ఒంటికాల మీద ఉంది కదా, కిందకి రాగానే నేను ఆహారం తీసుకుందామని తదేకంగా ఆమెనే చూస్తూ ఉందట. అది అదృష్టవంతురాలు. అంటే దుర్మార్గమైన భావనతో వచ్చినప్పటికి కూడా మహాత్ముల దగ్గరికి దుర్మార్గ భావన వచ్చినా మన భావం సాత్వికంగా మారుతుంది. అందుకనే సజ్జన సాంగత్యం చేయమన్నారు ఎప్పుడు కూడా. మహాత్ముల యొక్క సేవ చేసి మహాత్ముల యొక్క సమక్షంలో ఉండడం వల్ల మనలో ఉండే తామస లక్షణం పోయి సాత్విక లక్షణం వస్తుంది. అంటే మొట్టమొదట తామస గుణం ఉంటుంది, ఆ తామస గుణం ఉండగా ఉండగా రాజస గుణంగా మారుతుంది, ఆ తర్వాత శుద్ధ సత్వగుణంగా మారుతుంది. అంటే వెనక నుంచి ముందుకు వస్తారట దుర్మార్గులు. అంటే తామస గుణం నుంచి రాజస గుణం నుంచి రాజగుణం రాజస గుణంలోకి, రాజస గుణం నుంచి తామస సాత్విక గుణంలోకి, సాత్విక గుణంలోంచి శుద్ధ సత్వ గుణంలోకి వెళ్తారట. ఎవరైతే ఏ జీవి అయితే శుద్ధ శుద్ధ సత్వ గుణంలోకి వెళ్తారో ఆ పరమాత్మ యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులు అవుతారు. ఇట్లా ఒంటికాల మీద తపస్సు చేస్తున్నటువంటి అమ్మవారిని చూసి తదేకంగా తదేకంగా చూసి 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 ఆ మనసులో భావం మారిందట. అంటే ఆహారంగా తీసుకుందామని వచ్చినటువంటి వ్యక్తి అనుగ్రహం పొందాలనేటువంటి భావనానికి వచ్చేశారట. తతో వర్షశతం దేవి గృ గృణంతి బ్రహ్మణ పదం. ఈ విధంగా నూరు సంవత్సరాల పాటు పార్వతీదేవి ఒంటికాల మీద బ్రహ్మ గురించి తపస్సు చేసింది, పితామహుడు గురించి తపస్సు చేసిందని వ్యాస భగవానుడు చెప్తున్నాడు. తతో వర్షశతం దేవి గృణంతి బ్రహ్మణ పదం. ఈ విధంగా తపించి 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 ఉన్నటువంటి ఆమె వెయ్యి వంద సంవత్సరాలు తపస్సు చేస్తే పితామహుడు ఎదురు చూస్తూ అమ్మవారిని అనుగ్రహించడానికి సిద్ధపడ్డాట. పార్వతీదేవి అనుగ్రహిద్దామని చెప్పి పరమేశ్వరుడు వచ్చి ప్రత్యక్షమయ్యాట.
అమ్మా నన్ను బ్రహ్మ అంటారు, ఓ జగన్మాత నువ్వు నా గురించి తపస్సు చేశావు, నన్ను అనుగ్రహించడానికి, లోకంలో నాకు మంచి పేరు తేవడానికి నువ్వు ఈ ప్రయత్నం చేశావు తల్లి, నీకు నమస్కారం. ఓ దేవదేవి, తపసా ధూత పాపేనా, నీకు అసలు పాపమే అంటదు, సర్వజీవుల యొక్క పాపాలు పోగొట్టడానికి తాపాలు పోగొట్టడానికి నీవు ఉన్నావు. కానీ ఈరోజు నువ్వు నా గురించి తపస్సు చేశావు నన్ను అనుగ్రహించడానికి. సరే, నువ్వు తపస్సు చేసి నన్ను ఉద్దేశించి తపస్సు చేశావు గనక నేను నీ కోరిక తీర్చుకోవడానికి సిద్ధపడుతున్నాను. నీ వరము, నీకు ఏ వరం కావాలంటే ఆ కోరిక కోరుకోవాలి. అధోవాచ వచఃకాళి వ్యాఘ్రస్య కమలోద్భవ వరదోభవతేనాహం యాస్యే. నాయనా బ్రహ్మ, నువ్వు నా తపస్సుకు మెచ్చావు, నాకు వరం ఇద్దామనుకుంటున్నావు. ఒకవేళ నువ్వు నాకు వరం ఇద్దామనుకుంటే ముందుగా నాకు కాదు వరం, నా కోసం ఎంతసేపటి నుంచో ఈ పెద్ద పులి ఎదురు చూస్తోంది, ముందు దానికి వరం ఇచ్చి దాని వర దాని కోరిక తీర్చిన తర్వాత అప్పుడు నీకు ఓపిక ఉంటే నా గురించి ఆలోచించు. నా గురించి ఆలోచి భూతదయ అంటే ఇట్లా ఉంటుంది, అమ్మ తల్లి అంటే ఇట్లా. కనుక ముందుగా కమ పెద్ద పులికి వరం ఇవ్వండి. వెంటనే బ్రహ్మగారు అమ్మ జగన్మాత యొక్క ఆదేశాన్ని గ్రహించి వెంటనే ఏం చేశాట, ఆ వ్యాఘ్రం దగ్గరికి వెళ్ళి నీకేం కావాలని కోరాడు. నీకేం కావాలి నీకేం కావాలని పెద్ద పులిని బ్రహ్మగారు అడగాల్సి వచ్చింది. చూడండి, ఒక జంతువుని సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ అడుగుతున్నాడు, ఓ పెద్ద పులి నీకేం కోరికుందో కోరుకో, అమ్మగారు కోరమంది. తత పాదాద్వరం బ్రహ్మ నీకు నీకేం కావాలో కోరుకోమంటే అప్పుడు ఆ పెద్ద పులి కోరిందట, నాకు ఇప్పుడు ఏదో ఒక కోరికతో వచ్చాను, ఇప్పుడు ఆ కోరిక మర్చిపోయాను, నాకు ఇప్పుడు కేవలము అజేయత్వం ఇవ్వు, ధర్మబుద్ధినిమ్మని కోరాడు. ఆ పెద్ద పులి ఏం కోరింది? హింసా ప్రవృత్తితో వచ్చి నాకు ధర్మబుద్ధిని ప్రసాదించు, ఈ ఒక్క వరం చాలు. అజేయత్వం కావాలి, ధర్మబుద్ధి కావాలి, గణపతి మీద నాకు విశేషమైనటువంటి గౌరవం కావాలి. వరం వ్యాఘ్రాయదత్వైవం. ఈ విధంగా బ్రహ్మగారు పెద్ద పులి అడిగినటువంటి వరాన్ని తీర్చేసి ఆ తర్వాత అమ్మగారిని మళ్ళీ ప్రార్థిస్తున్నాడు. బ్రహ్మగారు ఆ పార్వతీదేవికి నమస్కరించి, జగన్మాత నువ్వు కో నువ్వు ఆదేశించినట్లుగా ఆ పెద్ద పులికి వరం ఇచ్చాను, ఇప్పుడు మీకేం కావాలో కోరుకో అంటే, తతో వరంగిరిసుత ప్రాహదేవి పితామహం. తాను ఏ కోరికతో అయితే వచ్చిందో తన శరీర వర్ణాన్ని మార్చుకోవడానికి వచ్చినటువంటి ఆ పార్వతీదేవి బ్రహ్మగారి గురించి మాట్లాడుతోంది. నాయనా, నా శరీరం నల్లగా ఉందని పరమేశ్వరుడు అన్నాడయ్యా పరిహాసంగా, నన్ను కాళీ అని పిలిచాడు, ముద్దుగా పిలిచినప్పటికి కూడా నా వర్ణాన్ని గుర్తు చేసినట్టుగా ఉంది. మళ్ళీ నేను పరమాత్మ ఎదురుగా సాక్షాత్కరించాలి, ఎదురుగా కనబడాలి, పరమాత్మ యొక్క సుఖాన్ని నేను పొందాలి, పరమాత్మ యొక్క అభిమానాన్ని అనురాగాన్ని పొంద పొందాలి కనుక నాకు ఏం చేయాలి? వరం ప్రదీయతాం బ్రహ్మన్ వర్ణం కనక సంభవం. నా శరీరం అంతా కూడా బంగారు వర్ణం, అందుకనే స్వర్ణగౌరి అంటారు చూసారా, స్వర్ణగౌరి అంటే ఇది ఇక్కడ వరం.
నా శరీరం అంతా బంగారుమయం కావాలి అని కోరిందట. ఎప్పుడైతే ఈ విధంగా అడిగారో బ్రహ్మదేవుడు అమ్మవారి మనసులో వచ్చింది అమ్మవారి యొక్క ఇచ్ఛ అనుకోని భవనించి తథేత్యుక్త్వా గతో బ్రహ్మ పార్వతీ చ భవంతథా, ఈ విధంగా అమ్మా నువ్వు కోరుకున్నట్టే నీ శరీరం అంతా కూడా స్వర్ణమయం అవుతుంది, నన్ను అనుగ్రహించు తల్లి అని ఆ వరం ఇచ్చేసి బ్రహ్మగారు సత్యలోకానికి వెళ్ళిపోయాట. తస్మాత్ కోశాశ్చ సా భూత భూయా కాత్యాయని భవే. అప్పుడు వెంటనే అమ్మవారు ఏం చేసిందట, తన శరీరంలో అంతవరకు ఉండేటువంటి నల్లటి వర్ణాన్ని మొత్తము శరీరాన్ని ఒలిచినట్టుగా మనం ఏదైనా ఒక పండు ఒలిస్తే ఎట్లా వర్ణం మారుతుందో అట్లా తన శరీరాన్నంతా కూడా వర్ణం మార్చుకుందట. ఆ వర్ణం మార్చినప్పుడు ఒక నల్లటి శరీరం తయారైందట, వేరే శరీరం తయారైందట. ఆ శరీరమే కాత్యాయనీదేవి అని చెప్తారు. కాత్యాయని అనేటువంటి అమ్మవారి యొక్క రూపాలు ఉన్నాయి కదా, అమ్మవారు తన యొక్క శరీర వర్ణాన్ని మార్చుకుంటూ బ్రహ్మగారి ద్వారా కోరినటువంటి స్వర్ణమయమైనటువంటి వర్ణాన్ని కోరుకుంటూ తస్యాత్ భూయాత్ కాత్యాయని మునే, కాత్యాయనీ దేవిగా వచ్చేసిందట అమ్మవారు. కాత్యాయని ఆయ విద్మహే అని మనం అమ్మవారిని స్తోత్రం చేస్తాం కదా, ఆ కాత్యాయని దేవే అమ్మవారి యొక్క ప్రతిరూపం. ఇట్లా ఎప్పుడైతే అమ్మవారిలో నుంచి నల్లటి వర్ణం కాత్యాయని దేవిగా వచ్చిందో దేవేంద్రుడు స్వర్గం నుంచి వచ్చాట. అమ్మా నీ వర్ణము మారి ఇప్పుడు కొత్త వర్ణంతో స్వర్ణమయం అయ్యారు, నువ్వు స్వర్ణ గౌరవి అయ్యావు. ఈ అమ్మవారు కాత్యాయని వర్ణంలో ఉంది కనుక ఈమెని నాకు ఇచ్చినట్లయితే నేను పెంచుకుంటానన్నారట. అప్పుడు పార్వతీదేవి అనుగ్రహించి ఆ కాత్యాయని దేవిని ఇంద్రుడికి అనుగ్రహించిందట. ఇంద్రుడు దక్షిణగా తీసుకున్నట ఆమెని, తీసుకొని ఆ వై స్వర్గానికి వెళ్ళిపోయాట. ఈ విధంగా నిస్వార్థంగా పరమాత్మ అనుగ్రహం పొందారట. అంటే పరమాత్మ అమ్మవారిని రెండుగా మార్చదలిచి ఇక్కడ స్వర్ణగౌరిగా కాత్యాయనిగా రెండు రూపాలుగా వస్తే అమ్మవారు బంగారు వర్ణంతో వెళ్ళిందట. అయితే ఈ కాత్యాయని దేవి ఇంద్రుడి వెంట వెళ్ళేటప్పుడు కౌశికి అనేటువంటి రూపంలో వెళ్ళిందట. కౌశికి ఇప్పటికి కూడా మనకి క్షేత్రం కనబడుతుంది. సింహవాహనంలో ఉండేటువంటి కాత్యాయని దేవి మనకి కనబడుతుంది. ఇట్లా వరం ఇచ్చి వెళ్ళారట. ఆ తర్వాత వింధ్యవాసినిగా అమ్మవారు పిలువబడింది. ఆ తదనంతర కథ రేపు సకాలంగా మనవి చేస్తాను. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.